ఇంగ్లీష్ని చాలా ఈజీగా నేర్చుకోవడానికి ఎటువంటి టెక్నిక్స్ కావాలో ప్రతి టెక్నిక్ చెప్తూ ఈచ్ అండ్ ఎవ్రీ స్టెప్ ఇక్కడే ప్రాక్టీస్ చేయడానికి అనువుగా మనం చెప్పడం జరుగుతుంది. మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ముందు వీడియో, స్టార్టింగ్ వీడియో మీరు చూస్తే మీకు కాన్ఫిడెన్స్ పెరగడానికి అవకాశం ఉంది. ఏముంది సార్, చాలామంది వీడియోలు వస్తున్నాయి, చూస్తూనే ఉన్నాము, నిజంగా వీడియో చూస్తే వచ్చేస్తుంటే చూస్తే రాదు. చూసిన తర్వాత అది పూర్తిగా చూసి అర్థం చేసుకొని సాధ్యమైనంత వరకు ఎక్కడ కుదిరితే అక్కడ, అక్కడ అవకాశం ఉంటే అక్కడ మాట్లాడడానికి ప్రయత్నిస్తేనే వస్తుంది. ఎవరైనా వీడియో చూస్తున్న ద్వారా ఇంగ్లీష్ వస్తుందంటే మీరు వీడియో చూసి కారు నడిపినట్టు ఉంటుంది. అంటే ముందు ఒకసారి యూట్యూబ్లో కారు ఎలా నడపాలనే ఒక వీడియో చూసి రోడ్డు మీదకి కారు తీశారనుకోండి, ఏమైతే ఇద్దరు ముగ్గురు నిమ్స్ హాస్పిటల్కి వెళ్తారు, మీరు స్టేషన్కి వెళ్తారు, అంతే, పెద్ద తేడా ఏమి ఉండదు. కాకపోతే అదృష్టం ఏంటంటే ఇంగ్లీష్కి అలాంటి పని లేదు. మీరు ఇంగ్లీష్లో మాట్లాడడం మొదలెట్టేస్తే ప్రమాదాలు ఏం జరగవు, మీ మీద కేసులు ఏం పెట్టరు. కానీ మీకు ఇంగ్లీష్ ఆగిపోవటమో లేదా భయం పోవటమో, ఎవరన్నా కామెంట్ చేస్తే ఇంకా పూర్తిగా భయం పెరగటమో జరుగుతుంది. చూద్దాం. నేను ప్రీవియస్ సెషన్లో చెప్పినట్టు అసలు గ్రామర్ అనేది, గ్రామర్ అంటే గాబరా పడద్దు, టెన్సెస్ అంటే టెన్షన్ పడద్దు, చాలా ఈజీగా నేర్చుకుందాం చెప్పాను. ఇంగ్లీష్లో మాట్లాడడం మొదలు పెట్టడానికి ఎంత పర్సంటేజ్ ఆఫ్ గ్రామర్ వచ్చి ఉండాలి? నా క్వశ్చన్ మళ్ళీ అడుగుతున్నా వినండి. మాట్లాడడం మొదలు పెట్టడానికి మొత్తం హండ్రెడ్ పర్సెంటేజ్ అనుకుంటే గ్రామర్ మొత్తం, అందులో ఎంత పర్సంటేజ్ గ్రామర్ వస్తే తెలుసుంటే మాట్లాడడం మొదలు పెట్టవచ్చు? Ten percentage, fifteen percentage, fifty percentage, ఇట్లా మీకు ఆప్షన్ ఏదైతే అనిపిస్తే అది కింద కామెంట్స్ పెట్టండి సరదాగా, తర్వాత చూద్దాం ఎంత. నేను నా ఎక్స్పీరియన్స్ తోటి, నేను మా నేర్చుకున్న ఎక్స్పీరియన్స్, నేర్పించిన ఎక్స్పీరియన్స్తో చెప్పేది ఏంటంటే మాట్లాడడం మొదలు పెట్టడానికి జీరో పర్సెంటేజ్. ఎంత? జీరో పర్సెంటేజ్ సరిపోతుంది. అవునా? జీరో పర్సెంటేజ్ అంటే ఎలా? మాట్లాడడం మొదలు పెట్టడానికి గ్రామర్కి అసలు సంబంధం లేదంటున్నా. పదాలు అంటే వర్డ్స్ తెలిసి ఉంటే చాలు. నిత్య జీవితంలో మనం ప్రొద్దు నుంచి సాయంత్రం వరకు ఏదైతే చేస్తున్నామో అందులో అన్నిటికన్నా ఎక్కువ మనం చేసేది ఏంటో తెలుసా? ఇక్కడికి రా, అక్కడ కూర్చో, విను, మాట్లాడు, ఇటు చూడు, అటు ఇటు కదలబాకు, ఇలా కొన్ని సజెషన్స్ లేదా కమాండ్స్ చెయ్యమని చెప్పే పనులు కొన్ని చేస్తూ ఉంటాం. మీరు ఇప్పుడు ఒక పని చెప్తాను, ఒక ఇక్కడ వీడియో పాజ్ చేసి ఎన్ని రాయగలిగితే చూడండి. ఇక్కడ కూర్చో, సిట్ here, విను, లిజన్ టు మీ, లేదా లిజన్ అంతే, ఒక వర్డ్ అయినా పర్లేదు, మీరు పెద్ద పెద్ద సెంటెన్స్ అవసరం లేదు. డోర్ ఓపెన్ చేయి, ఓపెన్ the door, ఆగు, స్టే, స్టాప్, స్టార్ట్ చేయి, మళ్ళీ స్టార్ట్, అర్థం చేసుకో, అండర్స్టాండ్ it. అలా రోజు మొత్తం మీద ఎటువంటి కమాండ్స్ ఇస్తారో, ఎన్ని ఇస్తారో రాయడానికి ప్రయత్నించండి. ఆపేసి ఇక్కడ ఆపేసి ట్రై చేయండి. ఒక నలభై మినిమం రాయగలుగుతారని అంటే మీరు ఆల్రెడీ ఆల్మోస్ట్ ఆల్ నిత్య జీవితంలో వాడే పదాలతోటి టచ్లో ఉన్నట్లు లెక్క. లేదు గుర్తు రావట్లేదా, ఇంకొకసారి ట్రై చేయండి. ఏం చెప్పాలో తెలియట్లేదా, చుట్టూ ఉన్న వస్తువులు చూస్తే చెప్పండి. ఇప్పుడు మీకు ఫ్యాన్ కనపడుతుంది, ఫ్యాన్ ఏం చేయమంటాం? Switch off the fan, switch on the fan. Door ఉంది, open the door, close the door. మీ ముందు పిల్లో ఉంది, take the pillow, give the pillow, throw the pillow. అలాగే మీ ముందు ఆహారం ఉంది, ఫుడ్ ఉంది, eat food, take food. Plate ఉంది, టేక్ the plate, అక్కడ పెట్టు, కీప్ there, కడుగు, వాష్ it. ఇలా నిత్య జీవితంలో మనం ఏదైతే పదాలు వాడుతున్నామో వీటిని కమాండ్స్ అంటాము. ఇది ఒక్కటి తెలిస్తే ఎంతసేపు మాట్లాడవచ్చు అంటే జీరో పర్సెంటేజ్ గ్రామర్ తోటి మనం ఫార్టీ పర్సెంటేజ్ ఇంగ్లీష్ మాట్లాడవచ్చు. మీరు గ్రామర్ ఎంత జీరో పర్సెంటేజ్, కానీ నిత్య జీవితంలో ఎంత వాడుతున్నది ఫార్టీ పర్సెంటేజ్ వాడుతున్నాం. ఈ చిన్న లాజిక్ తెలియక ఇంగ్లీష్ ఏదో బ్రహ్మ విద్య, భూతం, దెయ్యం అన్నట్టు భయపడుతూ మాట్లాడడానికి చాలా సంకోచిస్తున్నారంటే మీరు ఇంకా ఎక్కడో కొంచెం వెనకబడుతున్నట్టు. ఏం కాదు, ఓ తప్పు ఒప్పో ఇది అయిపోయింది కదా. ఒక ఫార్టీ లిస్ట్ ప్రిపేర్ చేశారా? మళ్ళీ చెయ్యమని చెప్పారు కదా, చెయ్యొద్దు అని చెప్పాలి. కదలొద్దు, కదలొద్దు అంటే ఏం చెప్తా, డోంట్ అనే వాడు ఇచ్చేస్తుంది అంతే. Don't move, తీసుకోవద్దు, don't take, ఆగొద్దు, don't stop, నిద్రపోవద్దు, don't sleep, disturb చేయొద్దు, don't disturb me, మాట్లాడవద్దు, don't speak, అడగొద్దు, don't ask, చెప్పొద్దు, don't tell, ఎక్కువగా ఆలోచించొద్దు, don't think much, బాధపడొద్దు, don't worry, మనం వాడుతూనే ఉంటాం కదా, లెక్క చేయొద్దు, don't care, phone తీసుకోవద్దు, don't take the phone, వినొద్దు, don't listen, చూడొద్దు, don't watch, don't see, don't look. ఇలా ఒక ఫిఫ్టీ ప్రిపేర్ చేయండి. సో నిత్య జీవితంలో చెప్పే కమాండ్స్ ఏదైతే ఉన్నాయో వీటన్నిటి మీద మీకు గ్రిప్ వచ్చింది. గ్రిప్ రావటమే కాదు, వాటిని వాడటం ప్రయత్నించండి. వాటిని వాడని మీకు అరే మీ పిల్లవాళ్ళే కావచ్చు, ఇంట్లో ఉన్నా డోంట్ వాడితే తప్పే ఉంది, నాకు అర్థం కాదు. కమ్ here, SIT there, అదేమన్నా పెద్ద చెయ్యకూడని పని చేస్తున్నారా? వాళ్ళేదో వీళ్ళేదో అనుకుంటూ కూర్చుంటే అసలు నాకు తెలియగలుగుతా మనకు ఉద్యోగం లేకుండా ఉండటం, మనకి ఇంగ్లీష్ రాకుండా ఉండటం అనేది అతి భయంకరంగా బాధపడాల్సిన ఉంది. దాన్నే వాళ్ళేదో అనుకోవటం మనం ఆలోచించి దీన్ని ఎందుకు తెచ్చుకోవాలంటే, ఉద్యోగం లేకుండా ఉంటే మాత్రం మన గురించి మంచిగా అనుకుంటారా? ఇంగ్లీష్ రాకుండా ఉంటే మాత్రం మన గురించి ఏమైనా గొప్పగా అనుకుంటారా? ఇంగ్లీష్ వచ్చుంటే ఖచ్చితంగా అబ్బా వాడి దగ్గర స్కిల్ ఉంది అనుకుంటారు కదా. అసలు వాళ్ళు వీళ్ళు అనుకోవటం కాదు, మనకు ధైర్యాన్ని ఇస్తుంది కదా, ఉద్యోగాన్ని ఇస్తుంది కదా, ఉద్యోగంలో గెలుపునిస్తుంది కదా, ఉద్యోగంలో ముందుకు తీసుకెళ్తుంది కదా. ఆ విధంగా పాజిటివ్గా ఆలోచించి వచ్చిన దాన్ని ప్రాక్టీస్లో పెట్టకుండా మీనమేషాలు లెక్కిస్తూ అబ్బా మీకు తెలియదురండి, మీరు కూడా ఇంగ్లీష్ వచ్చినోడు తెలుసుద్దండి, రానోడు తెలుసుద్ది బాధ ఏంటో అని అనకండి.
ఆ బాధ పడి ఉన్నాను కాబట్టి, ఆ బాధ మీరు పడకూడదు కాబట్టి ఇంత స్పష్టంగా ఇంత ఓపికగా చెప్పడం జరుగుతుంది. సో మీకు నిజంగా అనిపిస్తే ఇప్పుడు ఇమ్మీడియట్గా లిస్ట్ అవుట్ చేసి రాయండి. యాభై డెబ్బై పెంచుకుంటూ వెళ్ళండి. రోజు మొత్తం మీద బస్ దగ్గర ఉన్నావు, బస్ కోసం ఎదురు చూడు, wait for the bus. Bus కోసం ఎదురు చూడొద్దు, don't wait for the bus. Ticket తీసుకో, take the ticket. First one word అన్న కదా కొంచెం యాడ్ చేసుకుంటూ వెళ్తున్నాం. టికెట్ తీసుకోవద్దు, don't take the ticket. డబ్బులు ఖర్చు పెట్టు, స్పెండ్ మనీ. ఖర్చు పెట్టకు, don't spend money. Okay, అతనికి సహాయం చెయ్యి, హెల్ప్ హిమ్, లేదా సహాయం హెల్ప్ చేయొద్దు, don't help. Okay, ఇవన్నీ కూర్చో, సిట్, నిలబడు, స్టాండ్, నిలబడొద్దు, don't stand. అటువైపు చూడకు, don't turn that side, అటువైపు తిరక్కు, మాట్లాడకు, don't speak. ఇవన్నీ అండి. ఇవన్నీ రావాలి అంటే మనకు ఆల్రెడీ స్టోర్ అయి ఉన్న వర్డ్స్ని యూసేజ్లోకి తీసుకొస్తాం. అట్లా మీరు పదిసార్లు వాడిన తర్వాత డైరెక్ట్గా ఇంగ్లీష్లో ఆలోచించగలుగుతారు, తెలుగులో ఆలోచించరు. మరి అట్టంటే మీరు అన్నట్టు ఇంగ్లీష్లో ఫ్లూయెంట్గా మాట్లాడంటే గ్రామర్ అవసరం లేదా అంటే అవసరం అవుతుంది. దానికి అప్రాక్సిమేట్గా ఎంత గ్రామర్ అవుతుంది, ఏమేమి అవసరం అవుతుంది, అది ఎన్ని రోజులు పడుతుంది అంటే ఇక్కడ ఒకసారి నేను లిస్ట్ రాస్తా. లిస్ట్ రాసిన తర్వాత ఎంత టైం పడుతుందో చెప్తుంది. సో బేసిక్ గ్రామరు జీరో లెవెల్తో మొదలెట్టొచ్చు అని చెప్పా, కానీ మాట్లాడడానికి ఈ బేసిక్ గ్రామర్ సరిపోతుంది. ఒకసారి చూసుకుంటూ వెళ్తాను. చూసుకోవడానికి వెళ్ళే ముందు మీకు ఒక ఆప్షన్ ఇస్తున్నా. అంటే ప్రై అంటే చాలామందికి ఏంటంటే ఇంతేనా అనే అవమానం ఉంటుంది. వాస్తవానికి టోటల్ పర్సంటేజ్ ఆఫ్ గ్రామర్లో ఇది sixty to seventy percent cover అయిపోతుంది. ఇంత మట్టుకు వస్తే ఇంగ్లీష్లో మాట్లాడడం నిజమానా అంటే మీకు ఒక ఒక్క రెండు నిమిషాలు ఇక్కడ ఆఫ్ చేసి మీరు ప్రశ్నలు అడగడానికి ట్రై చేయండి. నన్ను అడుగుతున్నారు మీరు ప్రశ్నలు తెలుగులో అడగండి, ఏమంటారు? మీరెవరు, who are you, be form present అది. నీకు ఇల్లు ఉందా, do you have a house, అది have form present. ఎక్కడికి వెళ్ళారు, where did you go, simple past. ఇలా మీరు ఒక ట్వంటీ క్వశ్చన్స్ రాయండి. అవసరమైతే కింద కామెంట్స్లో పెట్టండి, అన్నిటికీ నేను ఆన్సర్ చేస్తాను. మీరు ఎక్కడ పోయినా మళ్ళీ ఈ తొమ్మిదిలోనే రావాలి. ఈ తొమ్మిది వస్తే పర్సన్స్ క్లారిటీ, పర్సన్స్ బేస్ చేసుకుని మనకు రూల్స్ అన్నీ ఉన్నాయి. వర్బ్ క్లారిటీ, అసలు వర్బ్ అంటే ఏంటి, ఎన్ని రకాలు ఉంది, దాన్ని ఎక్కడ వాడతాము. సింపుల్ ఫ్యూచర్ ఎక్కువ వాడే టెన్స్, సింపుల్ పాస్ట్ అది కూడా ఎక్కువగా డే టు డే లైఫ్లో వాడేది, సింపుల్ ప్రజెంట్. అలాగే be forms, have forms, present continuous and can, could, వీటి మనం వీటిని మాత్రం వాడితే ఎంత పర్సంటేజ్ మాట్లాడవచ్చు అంటే నైంటీ ఫైవ్ పర్సెంటేజ్ ఇంగ్లీష్లో మాట్లాడచ్చు. ఒక ఫైవ్ పర్సెంట్ గ్యాప్ ఉంది కదా సార్, అసలు ఇప్పుడు దాకా ఏం లేదు, ఫైవ్ పర్సెంట్ నుంచి పక్కన పెట్టి ముందు నైంటీ పర్సెంట్ నేర్చుకో సార్, మరి మరి ఫైవ్ పర్సెంటేజ్ మిగిలిపోతుంది కదా సార్, మిగలట్లా. ఇది నేర్చుకున్నాక అక్కడికి వెళ్దాం అంటున్నా. సో ఆత్రపడితే అవ్వదు, ఆత్రపడితే ఆంగ్లం రాదు, బూతులు వస్తాయి, మిస్టేక్స్ వస్తాయి. కాబట్టి వీడియో చూస్తున్న మీ అందరికీ చెప్పేది ఏంటంటే భయం వదిలేసి, సార్ ఇదంతా నేర్చుకోవడానికి ఎన్ని రోజులు పడుతుంది, రెండు రోజుల, మూడు రోజుల, నెల రోజుల, పాతిక రోజుల? చిన్న లాజిక్ చెప్పిన, విత్ my vast experience, ఈ twenty five years almost twenty years నేను ఇందులో ట్రైనింగ్ ఫీల్డ్లో ఉన్నా, మార్కెటింగ్లో మిగతా సంవత్సరాలు ఉన్నా, ఖచ్చితంగా చెప్పాలంటే ఇవన్నీ నేర్చుకోవటానికి పన్నెండు నుంచి పద్దెనిమిది గంటలు, ఎంత? పన్నెండు నుంచి పద్దెనిమిది గంటలు సరిపోతుంది. అంతేనా? అంటే పద్దెనిమిది గంటల్లో నేర్చుకోవాల్సిన గ్రామర్ కోసం పద్దెనిమిది సంవత్సరాల తర్వాత కూడా భయపడుతూ వణుకుతున్నాం అంటే మనం వెళుతున్న మార్గం ఎక్కడో తేడా కొట్టింది. ఎక్కడో చెప్పనా, అక్కడ అకాడమిక్లో సబ్జెక్ట్ పరంగా నేర్చుకోవడం, చదివి దాన్ని గుర్తుపెట్టుకోవడం, మంచి మార్కులు తెచ్చుకోవడం, మంచిగా మాట్లాడడం ఎక్కడ ప్రాక్టీస్ చేయలేదు. సో మంచిగా మాట్లాడాలి అంటే ఇది సరిపోతుంది. మీరు పర్టికులర్గా పాయింట్అవుట్ చేస్తే తప్పితే ఇది ఇక్కడ వరకు చెప్పాక నైంటీ పర్సెంట్ అయితే గ్యారంటీకి సరిపోతుంది. ఒకవేళ మీరు ఇంతకు ముందు నేర్చుకోవాలన్నా, ఇంతకు మించి నేర్చుకోవాలన్నా ఇది పూర్తిగా వచ్చిన తర్వాత, దీని మీద కమాండ్ వచ్చిన తర్వాత నేర్చుకుంటే మంచిది. సో ఫస్ట్ వీడియోలో ఎటువంటి వాడు పల్లెటూరు నుంచి వచ్చాడైనా నేర్చుకోవచ్చు, అది ఎలాగో చెప్పాను నేను. రెండో వీడియోలో చాలా సింప్లిఫై చేసి మనం అనుకున్నంత కష్టం కాదు. మూడో వీడియోలో గ్రామర్ అంటే గాబరా పడాల్సిన అవసరం లేదు, టెన్సెస్ అంటే టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, చాలా చిన్న సిలబస్ తోటే అద్భుతంగా మాట్లాడవచ్చు, అసలు గ్రామర్ ఏమీ తెలియపోయినా మాట్లాడడం మొదలు పెట్టవచ్చు అని నేర్చుకున్నాం. మరి ఇవన్నీ సింపులే, నేనున్నాగా, why do feel భయం ఎందుకు, నేనున్నా కదండి. ఇవన్నీ ప్రతి కాన్సెప్ట్ని చాలా స్లోగా చెప్తూ విత్ ప్రాక్టీస్ చేయబోతున్నాం. ఇంకెందుకు ఆలస్యం, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా మళ్ళీ చెప్తున్నా, మీ గ్రూప్స్ అన్నింటిలో వీడియో షేర్ చేయండి, తప్పేమీ కాదు, మరొక పది మందికి ఉపయోగపడుతుంది. మరి నెక్స్ట్ వీడియో కోసం ఎదురు చూస్తూ ఉందాం మరి.